నేను తినేది, నేను నడిచేది, ఈ అద్దె కట్టేది.
అంతే.
పింఛన్ రాగానే అద్దె కొంచెం ఇస్తా, ఇంటికి అద్దె. ఆడ అడవిలు ఉండవు కదా. నేను
దిగుట్ల దీపంత వెలుగులల్లో దిక్కులేని ముసలోళ్ళమయ్య మేము, గంజికే దగ్గరైన మేము, గుడిమెట్ల కాడ కూర్చొనుంటే ఆ గుడిలోన దేవునోలే మాకు గంజి పోసిన కొడుకు కనబడని మా కండ్లకు మనమన్ల చూపెట్టినావు, ఈనవాడని మా చెవులకు కోడలి ప్రేమ నిలబెట్టినావు. ఓ కొడుక కేసీఆర్ మార్చినావు మా బతుకు తీరు.
ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలి అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలయ్యా అందాల గులాబీ కారు.
ఇది మా కేసీఆర్ ఇచ్చిన పింఛని
పైసలు.
ఇది ఇప్పుడు నీకు నేను అర్పణ చేస్తున్నాను. ఎప్పుడైనా గెలుస్తావు, మా కష్టాలు కడతెరపాలి
ఖచ్చితంగా అమ్మా, మీకు హామీ ఇస్తాం.
అనేది.
లోక కళ్యాణమునకై వనవాసమేగినాడు రాముడు, ధరణి సర్వస్వం మీకే దారపోసి సైన్యమున కట్టుబట్టలతోడా సాగినాడు. రాజ్యమే తెచ్చినోడు ధర్మమై నడచినాడు, ఎప్పటికీ ఎన్నటికీ ఓడిపోడు.
మళ్ళా రావాలి మన సర్కారు.
ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలి అందాల గులాబీ కారు. ఓ సారు కేసీఆర్ వేసుకోను టాపు గేరు, ఏడాగకుండా మల్ల రావాలి అందాల గులాబీ కారు.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
మేము BRS పార్టీ నుంచి వస్తున్నాము. దయచేసి ఒక్కసారి సార్ గుర్తుకు ఓటేయండి అమ్మా.
సరే, నిన్నే గెలిపిస్తాం, నిన్నే గెలిపిస్తాం తప్పకుండా.
మేము మంచిగా చదువుకున్నాము.
రేవంత్ రెడ్డి గెలిపిస్తే మాకేం ఏళ్ళు అవుతుంది. రైతు బంధు ఎత్తగొట్టిండు, కళ్యాణ పథకం అన్నాడు, భర్త చచ్చిన వాళ్ళకి 5 లక్షలు అన్నాడు, రైతు బంధు 3 మాటలే దొంగిండు, రైతులకు మసాలా ఇస్తలేడు, అరిగోస పడుతున్నాం. ఇంకా నన్ను గెలిపివని అంటుండ్రు వాళ్ళు, చెయ్యి గుర్తోళ్ళు. ఆయన నేను గెలిపిస్తాం, టీఆర్ఎస్ అయినా గెలిపిస్తాం ఖచ్చితంగా.
అంతే అమ్మా, మనకు పింఛన్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, కళ్యాణ లక్ష్మి.
4000 పింఛన్ తప్పగా చేస్తాడు. మరి ఆయన చేసినదే ఇది కేసీఆర్ మాకు ముసలోళ్ళకు.
కళ్యాణ లక్ష్మి వస్తుంది, కళ్యాణ లక్ష్మి వచ్చింది అప్పుడు, ఇప్పుడు ఇవేం వస్తలేవు.
మాకు మాత్రం ఇక్కడ అయితే నువ్వు మంచిగా గెలిచినాక మాకు పింఛన్ అయితే ఇక్కడ చెయ్యాలి, మేము ముసలోళ్ళం పోలేము.
దయచేసి కారు గుర్తుకేయండి. సరే అమ్మా, ఖచ్చితంగా చేస్తా.
సరే
ఇక్కడనే వచ్చేటట్టు ఏర్పాటు చేస్తా.
ఈ పింఛన్ ఒక్కటి ఇక్కడ
తాతనోళ్ళం తల్లి పోవాలంటే మాకు పట్టాల
అమ్మా, చేద్దాం ఖచ్చితంగా,
ఇద్దరు కోతులు,
చేద్దాం ఖచ్చితంగా. ఇటు వచ్చేటట్టు మనం ధర్నా చేసైనా మనం ఇక్కడ తెచ్చుకుందాం.
ఇద్దరు ముగ్గురు పోయి అక్కడ చచ్చిపోయిండ్రు. పోయి పింఛను పోయి మా బావనే అప్పుడు అప్పాల కిష్టయ్య.
మనం అందరం కలిసి ధర్నా చేసైనా ఇక్కడికి తెచ్చుకుందామమ్మా.
సరే, ఎట్లయినా వస్తుంది, ఎట్లయినా టీఆర్ఎస్ గెలిపిస్తాం.
సరే అమ్మా.
మాకు ఎప్పుడు నాకు 200 పింఛని అయ్యిందా ఆడికెళ్ళి నాకు 2000కి వెళ్ళి నేను బతుకుతున్నా ఇప్పుడు.
కానీ నుంచి మంచిగా 2000 పెంచిండు కేసీఆర్. అట్లా
కేసీఆర్దే నా అన్నం. నేను తినేది, నేను నడిచేది, ఈ అద్దె కట్టేది.
అంతది.
పింఛన్ రాగానే అద్దె కొంచెం ఇస్తా ఇంటికి అద్దె. ఆడ అడవిలు ఉండవు కదా నేను.
నమస్కారం అండి, నా పేరు మౌనిక. నేను BRS పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. దయచేసి మా కారు గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ఖచ్చితంగా BRS పార్టీకే నేను ఓటేస్తాను.
Thanks.
ఎందుకంటే మీరు చదువుకున్న వాళ్ళే, మేము చదువుకున్న వాళ్ళమే. నేను ఇంత చదువు చదువుకొని నేను ప్రైవేట్ దాంట్లో జాబ్ చేస్తున్నా. ఇప్పుడు మనలాంటి నిరుద్యోగులు రాజకీయాలలో వస్తున్నారంటే మాకు ఎంతో స్ఫూర్తినిస్తున్నట్టు. మేము ఖచ్చితంగా మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తాము.
Thanks Ram. ఇలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి. మీరు కూడా మంచి చదువుకొని మంచి జాబ్లు చేసుకొని బాగుండాలి. మీరు కూడా ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా రాజకీయాలలోకి రావాలి, అందరికీ స్ఫూర్తిగా నిలవాలి.
ఇచ్చిన హామీలని పక్కకు పెట్టేసిర్రు అక్కడ. ఇప్పుడు మనం కాంగ్రెస్ గుర్తు చేసినాం కాబట్టి ఇచ్చిన హామీలు పక్కకు పెట్టినారు కాబట్టి మనం ఈ BRS పార్టీని గెలిపించుకొని ఆ హామీలు ఇంకేమన్నా ఉంటే మనం ఖచ్చితంగా నెరవేర్చుకుందాము.
తప్పనిసరి అమ్మా, తప్పనిసరిగా మీకు ఇచ్చిన హామీలన్నీ నేను నెరవేరుస్తాను. దయచేసి కారు గుర్తు కోటేసి మమ్మల్ని.
Thanks అక్క, thanks.
నమస్తే అమ్మా, నా పేరు మౌనిక. నేను BRS పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. దయచేసి మా కారు గుర్తు కోటేసి గెలిపించండి.
ఖచ్చితంగా 100% నేను మీ కారు గుర్తుకే ఓటేస్తాను.
Thanks అమ్మా.
ఎందుకనంటే అది కూడా చెప్తారు రీజన్. ఒక చదువుకున్న వ్యక్తి నిలబడ్డదని అందరు అన్నారు. దాంతోపాటు మా వైఫ్ కూడా బీఈడీ చేసింది, మీ దగ్గర లేదు, ఆమెకు ఉద్యోగం అనేది లేదు, మొత్తం నిరుద్యోగమే, ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ చేస్తుంది. ఆమె గురించి అని ఆమె దృష్టిలో పెట్టుకొని అదొకటి. ఈ వార్డు కూడా ఇంతవరకు ఏం అభివృద్ధి లేదు. ఇంతవరకు నేను తిరుగుతున్నా, నేను కూడా యూత్లా చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటా, కానీ ఏ ఒక్కసారి కూడా ఎవరు వచ్చి మాకు ఏది చేసినట్టు ఏం లేదు. మీరు చేస్తారన్న నమ్మకం మీద 100% మీకే ఓటేస్తా.
తప్పకుండా మీ నమ్మకాన్ని అస్సలు వమ్ము చేయము.
మేమే కాదు, నాతో పాటు నా యూత్ కూడా సహకారం ఖచ్చితంగా ఉంటుంది.
తప్పనిసరిగా మీరు అనుకున్నట్టు మేము చెప్పినటువంటి హామీలన్నీ నెరవేరుస్తాము. మీకు ఎప్పటికీ అవైలబుల్గా మీ అందుబాటులోనే ఉంటామన్నా. దయచేసి కారు గుర్తు కోటేయండి అన్న.
ఖచ్చితంగా 100%.
మాలైను అన్నయ్య ఉయ్యాలో, కేసీ గారు ఉయ్యాలో.
ఉయ్యాలో అన్నమాట నువ్వు ఉయ్యాలో తప్పలేదమ్మ ఉయ్యాలో. ఉయ్యాలో రైతులకు నువ్వు ఉయ్యాలో రైతు బంధు ఇచ్చిండు ఉయ్యాలో. ఉయ్యాలో పెళ్ళైన వారికి ఉయ్యాలో కళ్యాణ పథకం ఉయ్యాలో. ఉయ్యాలో 1,16,000 ఉయ్యాలో ఇచ్చినాడు అన్న ఉయ్యాలో. ఉయ్యాలో భర్త వచ్చిన వాళ్ళకు ఉయ్యాలో 5 లక్షలు ఉయ్యాలో. ఉయ్యాలో 5 లక్షలు ఉయ్యాలో వంద చేసిండు ఉయ్యాలో. ఉయ్యాలో 2000 ఉయ్యాలో పింఛనోయమ్మ ఉయ్యాలో. ఉయ్యాలో 200 ఉయ్యాలో ఇచ్చినందుకు ఉయ్యాలో. ఉయ్యాలో 2000 నువ్వు ఉయ్యాలో పెంచినాడమ్మ ఉయ్యాలో. ఉయ్యాలో మొలయన్నాను ఉయ్యాలో కేసీ గారు ఉయ్యాలో. ఉయ్యాలో ఈ జనులకు ఉయ్యాలో న్యాయము లేదు ఉయ్యాలో. ఉయ్యాలో అన్నమును ఉయ్యాలో తింటారు గాని ఉయ్యాలో. ఉయ్యాలో వనం పెట్టినోళ్ళకు ఉయ్యాలో సున్నం పెడుతుండ్రు ఉయ్యాలో. ఉయ్యాలో కేసీ గారిని ఉయ్యాలో గెలిపియ్యాలి ఉయ్యాలో. ఉయ్యాలో మొలకెంతాను ఉయ్యాలో సాయం చేసిండు ఉయ్యాలో. ఉయ్యాలో జనులకు ఉయ్యాలో న్యాయము లేదు ఉయ్యాలో. ఉయ్యాలో వై జనాలు ఉయ్యాలో ఇట్లా అయితుండ్రు ఉయ్యాలో. ఉయ్యాలో ఇప్పుడన్నాను ఉయ్యాలో గెలిపియ్యాలి ఉయ్యాలో. ఉయ్యాలో కారుతూను ఉయ్యాలో ఓటేసి ని ఉయ్యాలో. అలాను ఉయ్యాలో మామిడికాను ఉయ్యాలో. ఉయ్యాలో కారు గుర్తుకు ఉయ్యాలో నిలబడ్డాది ఉయ్యాలో. ఉయ్యాలో అందరూ ఉయ్యాలో దయచేసి ని ఉయ్యాలో.
ఉయ్యాలో మౌనికను ఉయ్యాలో గెలిపియాలే ఉయ్యాలో. ఉయ్యాలో ఒకటో వాడు ఉయ్యాలో సాయంబు మారి ఉయ్యాలో. ఉయ్యాలో సాయంబు మారి ఉయ్యాలో మలకు చేస్తాది ఉయ్యాలో. ఉయ్యాలో.
కలిపి వాడాలంటే అది
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలంగాణ.
జై తెలంగాణ.
గుర్తుకే, గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.